హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఆయిల్ అయితే రెడీ చేసి చూపిస్తున్నా చూడండి. ఇట్లా రెడీ చేసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందండి. ఈ ఆయిల్లో వచ్చేసి మందారాకు, మందార పువ్వు, తమలపాకులు, మెంతులు, లవంగాలు అయితే వేసి రెడీ చేసుకుంటున్నానండి. ఇంతకుముందు హెయిర్ ఫాల్ అయితే చాలా అవుతుండే. ఇది ఇట్లా రెడీ చేసి వాడడం వల్ల హెయిర్ ఫాల్ అనేది తగ్గింది. హెయిర్ గ్రోతింగ్ కూడా మంచిగానే ఉంది. ఇంకొకటి, మీరు ఆయిల్ ఎక్కువ పెట్టుకొని ఉండను అనుకున్న వాళ్ళకి, అంటే ఎక్కువ పెట్టుకునే వాళ్ళకైతే 1 డే 2 డేస్ కూడా పెట్టుకోవచ్చు. లేదు ఎక్కువ మాకు ఆయిల్ పెట్టుకొని ఉండమండి అంటే ఒక 1 అవర్ అయినా పెట్టుకొని ఉండి మీరు తలస్నానం అయితే చేసేయచ్చు. ఇంకొకటి ఏంటి అంటే తలస్నానం చేసే ముందు ఫస్ట్ మనము బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, ఫస్ట్ టైము ఆ వాటర్లో కొంచెం షాంపూ, మీరు వాడే షాంపూ ఏదైనా కలుపుకొని స్నానం చేయండి. హెయిర్ అయితే చాలా సిల్కీగా అయితే అవుతుంది. మేమైతే మీరా షాంపూ అయితే చూపిస్తున్నాను ఇక్కడ. ఇంకొకటి వచ్చేసి మాకు రిజల్ట్ బాగుందని తెలిసిన తర్వాతనే నేను మీకు షేర్ అనేది చేస్తున్నానండి. Thank you.